హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న అతిపెద్ద హోల్సేల్ fabrics షాప్ అండి, శ్రీ malavi textiles అనమాట. 124, 125 వస్తుంది షాప్ నెంబర్ వచ్చేసరికి. ఇక్కడ అసలు దొరకని fabrics అంటూ ఉండవండి. మీరు సూరత్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా కస్టమైజేషన్కైనా, శారీస్కైనా, బ్లౌజ్ పీసెస్కైనా కూడా A to Z మీకు all type of fabrics అయితే ఇక్కడే దొరికేస్తాయి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో చక్కగా బొటిక్ వాళ్ళు, షాప్స్ వాళ్ళు, సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చండి. కలెక్షన్స్ అయితే అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ బల్క్లో అవైలబుల్ ఉంటుంది. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం మీకు 1 మీటర్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
malavi textiles అండి మాది. వస్త్రలత 124, 125 షాప్ నెంబర్. మీకు అన్ని fabrics మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ fabrics వచ్చేసి మీకు 400 నుంచి 800 వరకు ఉంటుంది. ఈ మొత్తం పొజిషన్ వర్క్స్ అండి. మనం ఏదైనా కానీ
ఓకే, సూపర్ కలెక్షన్ అండి అసలు.
ఇది ఏదైనా కానీ మనం బయట వర్క్ చేయించుకోవాలంటే మీకు 800 వరకు వస్తుంది. మన దగ్గర అయితే 400 కాంచే స్టార్ట్ అవుతుంది ఫ్యాబ్రిక్ మొత్తం.
ఓకే
మీకు ఇంకా ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా ఎక్కువ కాస్ట్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
okay
ఇది మేము మాత్రం చెప్పేది మటుకు హోల్సేల్ ప్రైజెస్ అండి, షాపుల వారికి మాత్రమే.
okay
retails కావాలంటే మీకు వేరే ప్రైస్ మేము మెన్షన్ చేసిస్తాము, మీరు రావచ్చు.
ఓకే ఓకే. రిటైల్ వాళ్ళకి సింగిల్ మీకు మీటర్ కావాలన్నా కూడా ఇస్తారండి. చక్కగా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అంటే నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. ఇవి హోల్సేల్ ప్రైజెస్ అండి. వీడియోలో చెప్పే మొత్తం కూడా సేల్స్ చేసుకునే వాళ్ళకి, బొటిక్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది వీడియో. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి.
మీకు ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్కి వీటికి చాలా బాగుంటుందండి.
అంతా కూడా వర్క్ వచ్చేసిందండి మీకు. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ మీద చూడండి, సీక్వెన్స్ వర్క్ ఉంది. సూపర్ అసలు కలెక్షన్ అయితే.
ఇది కూడా మీకు బ్లౌజెస్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటుందండి. శారీస్ ఇప్పుడు డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి fabrics అయ్యి చాలా బాగుంటాయండి.
ఓకే, బ్లౌజ్ మీరు సపరేట్ అయినా తీసుకోవచ్చండి.
సపరేట్ గానే తీసుకోవచ్చు.
అది కూడా ఇక్కడే దొరుకుతుందండి మీకు.
స్ట్రైట్ కుర్తీస్ కానీ అట్లా కూడా వాడుకోవచ్చు.
అవును.
ఇది వచ్చేసి మీకు అది లెహంగాస్ కానీ స్ట్రైట్ కుర్తీస్ కానీ అట్లా చాలా బాగుంటుందండి.
అవును. ఓకే, మీకు all type of fabrics అయితే ఉంటాయండి ఇక్కడ చక్కగా. అంతేకాదు మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క పర్పస్ యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి కలెక్షన్స్ అయితే.
ఇది కూడా మీకు శారీ పర్పస్ లోనే చాలా బాగుంటుందండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి.
హెవీ వర్క్ వచ్చేసిందండి అంతా కూడా.
ఇంకోండి, ఇది వచ్చేసి బ్లౌజెస్ అండి. బ్లౌజెస్ కి అయితే ఇది చాలా బాగా వస్తుంది.
చక్కగా లీఫ్ డిజైన్ మీద మనకి thread work and sequence work వచ్చిందండి.
మల్టీ కలర్ అండి ఇది.
అవును, అన్ని శారీస్ మీదకి సెట్ చేసుకోవచ్చు.
ఇది ఆర్గంజా, ఇది ఆర్గంజా మీద వస్తుంది మేడం. ఇది ఆర్గంజా మీదకి వచ్చేసరికన్నా మీకు లాంగ్ ఫ్రాక్ కి చాలా బాగా లుక్ వస్తుందండి.
ఓకే,
ఇది లెహెంగాస్ కి చాలా బాగుంటుందండి.
ఓకే. మీరు దేనికి ఏది కస్టమైజ్ చేయించుకోవాలి అనేది తెలియకపోయినా కూడా వీళ్ళే అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇది కూడా చూడండి, చక్కగా హెవీ వర్క్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ మీరు అన్ని కూడా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే విధంగా ఉంటాయి.
ఇదిగోండి ఈ డిజైన్ చూసారా, చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి.
మల్టీ కలర్ అసలు మీకు దేనికి ఏ శారీకైనా కానీ మ్యాచ్ అవుతుంది ఇది. మీరు బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్, కొంచెం బర్త్డే ఫంక్షన్స్ కి అట్లాగా కొంచెం మీకు డిఫరెంట్ గా కావాలి అనుకుంటే మటుకి చాలా మంచి ఫ్యాబ్రిక్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది మేడం.
ఓకే. అవును.
లైట్ షార్ట్ లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం, ఇంకా వాళ్ళ కోసం
మీకు డార్క్ కావాలన్నా లైట్ కావాలన్నా అన్నీ కూడా ఉంటాయండి. చక్కగా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మేము వీడియో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి.
చాలా దగ్గరగా ఉంటది మనకి వస్త్రలతలో.
చక్కగా మీరు చూసుకొని బై చేసుకోవచ్చు కలెక్షన్స్ అన్నీ కూడా. fabrics లో ఏ మోడల్ షేర్ చేస్తున్నారు?
ఇవి మీకు వచ్చేసరికి lehenga models madam. Full bead work ఉంటుంది, ఫుల్ బీట్ వర్క్ వస్తుందండి.
Okay, party wear కలెక్షన్ అండి.
జర్దర్, కుందన్ అట్లా చాలా రకాల varieties, types of variety fabric మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
ఓకే.
ఇప్పుడు చూసారుగా మేడం ఈ కలెక్షన్ అంతా.
వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి మీకు.
మీకు చాలా రకాల వేరియేషన్స్ కూడా వస్తాయి మేడం దీంట్లో.
ఓకే. ప్రైజెస్ అయితే రివీల్ చేయటం లేదండి, ఎందుకంటే హోల్సేల్ సేల్స్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్న పర్పస్ మీద ప్రైజెస్ అయితే చెప్పట్లేదు.
ఇదంతా నెట్ మీద వస్తుంది.
అన్నీ కూడా మీకు సేల్స్ చేసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. తప్పకుండా షాప్కి విజిట్ అవ్వండి. సింగిల్ పీస్ మీకు అంటే 1 మీటర్ కావాలన్నా కూడా ఇస్తారు. ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. మీరు కూడా రీటైల్ కావాలన్న వాళ్ళు కూడా తప్పకుండా విజిట్ అవ్వండి.
ఇది డైబుల్ మెటీరియల్ అండి.
ఓకే.
ఇప్పుడు కొన్ని శారీస్ మీదకి కలర్స్ అట్లాగా సూటబుల్ కానప్పుడు ఈ మెటీరియల్ మీద మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేయించుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా మేడం గోల్డ్ గా కావాలంటే గోల్డ్ గా యూస్ చేసుకోవచ్చు, లేదు డై చేసుకోవాలనుకుంటే డై చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఫుల్ కుందన్తో వస్తుంది మేడం. దీంట్లో కలర్ ఆప్షన్స్ మీరు ఏ కలర్ కావాలంటే అట్లా చేయించుకోవచ్చు డై.
ఓకే.
డిఫరెంట్ మీకు ఈ డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
మీకు చక్కగా all type of fabrics, all type of models అన్నీ కూడా ఉంటాయండి. మీకు daily wear purpose, party wear purpose అన్నీ కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటాయి.
ఇది నెట్ మీద డిజైన్ వస్తుంది మేడం మీకు.
ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్ కి మీకు చాలా బాగుంటుందండి. పన్నా కూడా చాలా పెద్ద పన్నా వస్తుంది. మామూలు రెగ్యులర్ 44 ఇంచెస్ పన్నా కాకుండా ఇది చాలా పెద్ద పన్నా వస్తుంది అనమాట.
ఓకే.
ఇంపోర్టెడ్ మెటీరియల్ చాలా బాగుంటుంది ఇది కూడా మీకు. దీంట్లో కూడా కలర్స్ ఉంటుందండి.
ఓకే.
మేము ప్రతి చూపించే ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి మీకు.
ఓకే. మీకు ఏదైనా నచ్చిన ప్రైస్ కోసం అలాగే కలర్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి.
ఇది ఫెదర్ వర్క్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది చాలా రన్నింగ్ ఐటమ్. దీంట్లో కూడా చాలా రకాల టైప్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మొత్తం అన్ని ఆల్ రకాలు అన్ని దీంట్లో మనకి అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది ఏ పర్పస్ ఎక్కువగా యూస్ చేస్తే బాగుంటుందండి?
ఇది ఇప్పుడు ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ, బ్లౌజ్ డిఫరెంట్ గా కావాలి అన్నోళ్ళు ఇది చాలా బాగా లైక్ చేస్తున్నారు మేడం.
ఓకే.
ఫుల్ ట్రెండ్లీ ఐటమ్ అండి ఇది.
అవును.
శారీస్ కొంచెం డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళు, చక్కగా బ్రైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు చాలా బాగుంటాయండి.
ఓకే.
ఫంక్షన్ వేర్ కి ఇవి చాలా బాగుంటాయండి.
ఓకే.
యూట్యూబర్స్ కూడా ఇవి చాలా బాగుంటాయండి. మీకు ఇది వచ్చేసరికి టూ సైడ్ బార్డర్స్ ఉంటాయండి.
చాలా బాగుందండి. చక్కగా మీకు బీడ్స్ వర్క్ వచ్చింది, పర్ల్స్ వచ్చినాయి, ఇలా చాలా బాగుంది. డిఫరెంట్ గా ఇచ్చారు మనకి. స్పేస్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ ఇది?
అవునండి, స్పేస్.
ఓకే.
ఇప్పుడు మనం చూపించేవన్నీ బార్డర్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఇవన్నీ కపుల్స్ పేరుగా కూడా ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారండి. మీకు అన్ని రకాల క్లాతుల్లోని మనకి ఇలా బార్డర్ ఐటమ్ దొరుకుతుంది.
ఓకే. చాలా బాగుందండి అసలు మనకి.
అన్ని ఇవన్నీ మీడియం రేంజ్ మేడం. ఇది వచ్చేసి బీడ్స్ తో ఉంటుందండి.
ఓకే.
ఇవి కూడా చాలా బాగుంటాయి. లెహెంగాస్కి ఐట్లకి బీడ్స్ వర్క్ చాలా బాగా వస్తుంది.
ఓకే. మీకు ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
ఇదిగో
అంతా కూడా హెవీ వర్క్ అండి. పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు.
హెవీ వర్క్లతో అనమాట మీకు
ఇది ఏ పర్పస్ యూస్ చేస్తే బాగుంటుందండి?
లెహెంగాస్కి మేడం.
ఓకే. చాలా బాగుంది.
ఇవన్నీ కలంకారీ స్టైల్ మేడం. ఇది ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ మీద వచ్చేసి బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుంది మీకు. ఇదిగో ఇదిగో
ఓకే. చాలా బాగుందండి.
మీరు ఇలా తీసుకొని దీనికి ఇట్లాగా బ్లౌజ్గా కూడా సెట్ చేసుకోవచ్చు మేడం. అంటే నేను మామూలుగా చూపిస్తున్నా, ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ బాగుంటుంది, ట్రెడిషనల్ అన్నమాట.
అవును. అవును.
మీకు ఇవన్నీ చూపిస్తున్నవి చున్నీల్లో రకాలండి.
ఓకే.
ఇది వచ్చేసి పైతాని కట్ వర్క్ మేడం. ఇది వచ్చి space silk, net cut work, net ఓనీలు, georgette, shibori, Paithani, rangoli.
okay. Okay.
ఇది వచ్చేసి మీకు రంగోలీ ఓనీస్. ఇవి కూడా ప్యూర్ బెనారస్.
ఓకే.
మీకు అవి కాకుండా ఇది వచ్చేసి మీకు డైబుల్ మెటీరియల్ మేడం. ఇది కూడా డై చేయించుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది చూడు.
చక్కగా all type of fabrics దుపటాస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది.
ఇది డై చేయించుకోవచ్చు.
ఇవి షిబూరి శారీస్ కింద చాలా బాగుంటాయండి.
ఓకే.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి.
వీటిల్లో ఈ 3 కలర్స్ అయినా ఇంకా ఉన్నాయండి?
చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి శాంపిల్స్కి.
ఓకే, జస్ట్ శాంపిల్కి 3 చూపిస్తున్నారు.
ఇది వచ్చి రంగోలీ శారీస్ అండి.
ఆహా.
6 మీటర్స్ కటింగ్ వస్తుంది.
ఓకే.
ఇది గోల్డ్ క్రష్ అండి, చాలా బాగుంటుంది అసలు.
అవును,
చాలా లైట్ వెయిట్ మెటీరియల్, చాలా బాగుంటుంది, షైనీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా షైనీగా ఉంటుంది.
ఇది వచ్చేసి గోల్డ్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే.
దీని మీద కూడా మీకు గోల్డ్ వస్తుందండి. అసలు ఎటువంటి దీని మీదకైనా బాగుంటుంది, ఫంక్షన్స్ కైనా చాలా లైట్ వెయిట్.
అవును,
ఇది మొత్తం 6 మీటర్స్ అండి. చూడండి, చాలా వెయిట్ మెటీరియల్, చాలా బాగుంటుందండి ఇది వచ్చేసరికి.
నైట్ టైం అయితే బాగా షైన్ అవుతుందండి ఫ్యాబ్రిక్ కూడా. జస్ట్ శాంపిల్కి 3 కలర్స్ అయితే పెట్టారండి. మీకు విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి, చూసుకుని బై చేసుకోవచ్చు.
మన దగ్గర ఇక్కడ షినాన్ అండ్ షిబోరి శారీస్ కూడా ఉంటాయండి.
ఓకే.
అన్ని కలర్స్, చాలా కలర్స్, ఇప్పుడు 100 కలర్స్ పైనే ఉంటాయండి మీకు ఏమైనా కానీ. మీకు లైట్ వెయిట్ శారీస్ కావాలన్నా, డిఫరెంట్ శారీస్ కావాలన్నా, ఇట్లా చిన్న చిన్న బుటీస్ తోటి ఇంకోండి చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇంకా ఇవన్నీ వచ్చేసి మీకు, ఇంకా ఇవన్నీ వచ్చేసరికి మీరు దేనికైనా వాడుకోవచ్చు అండి. స్ట్రైట్ కుర్తీస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, శారీస్ కానీ, ఏయైనా కానీ మీకు బాగా లైట్ వెయిట్ మెటీరియల్స్తో ఎలా చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు.
ఓకే.
ఇవి చాలా బాగా వస్తాయి.
ఓకే.
ఇది మల్టీ డిజైనర్గా వస్తుందండి, half and half design, straight half and half అంటే మరి అలా కాకుండా ఇట్లా వస్తుంది.
Okay. ఓకే.
దాని మీద మీకు గోల్డ్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
బాగుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది. శారీస్కి ఇది చాలా బాగా వెళ్తుంది మేడం. ఇప్పుడు వచ్చేసరికి అది వచ్చేసి బెనారస్లో చాలా ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా రకాలు.
ఇగోండి బెనారస్ బుట్టీస్, చిన్నపిల్లలకి కావాలన్నా లంగా జాకెట్లు కుట్టించాలన్నా, ఇవి కుట్టించాలన్నా ప్యూర్ బెనారస్లు కానీ ఇవన్నమాట మొత్తం అన్ని.
ఓకే.
మీకు బెనారస్లో ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే, చూసారు కదండి, బల్క్లో అయితే స్టాక్ ఉంటుంది.
జెంట్స్ కుర్తీలకు కానీ
జస్ట్ మీకు ర్యాండమ్గానే కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాము, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి అన్నీ షేర్ చేయలేము కదా. సో మీరు విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. ఇదంతా కూడా స్టాకేనండి. all type of fabrics అయితే ఉంటాయి మీకు.
ఇవన్నీ ప్యూర్ జాస్మిన్ మేడం. ఇవన్నీ వర్కులు చేయించుకోవడానికి ఐట్లకి చాలా బాగుంటాయండి.
ఓకే, అన్ని కలర్స్ ఉంటాయి కదండి వీటిలో?
చాలా కలర్స్ అండి చూడండి, ఇదంతా కలర్స్ మొత్తం ఫుల్ కలర్స్.
ఓకే. ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చూస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్లకి ఐట్లకి అవి కూడా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
టిష్యూ వస్తుంది ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఓకే.
ఇవన్నీ Jyothi cottons madam.
Okay,
Blouse pieces కానీ ఇప్పుడు కాట్ షర్ట్స్ కుట్టించుకుంటున్నారు కదా మేడం, దానికి కానీ కొంచెం షబ్బీగా ఉన్న వాళ్ళు నైట్ డ్రెస్సెస్కి అట్లా కూడా బాగా యూజ్ అవుతుందండి.
ఇవి దేని పర్పస్ అండి? Blouse pieces? Okay. అవును. ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది. పిల్లలకి గౌన్లకు కానీ ఐట్లకి కానీ చాలా బాగుంటుంది.
వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి.
డిఫరెంట్ క్వాలిటీ ఇవన్నీ మొత్తం ఇవన్నీ కలర్స్.
ఓకే, వీటిలో ఇదంతా కూడా స్టాక్. చక్కగా మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
మీకు ఇది వచ్చేసరికి chicken work madam.
Okay.
Chicken work లో కూడా సీక్వెన్స్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి నాన్ సీక్వెన్స్.
ఓకే.
మీకు సీక్వెన్స్, నాన్ సీక్వెన్స్ రెండు రకాలు ఉంటాయి ఇందులో వచ్చేసరికి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు కొంచెం వర్క్గా తొడుక్కోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇది చాలా బాగుంది.
Okay. Sequence and thread work వచ్చింది.
కాటన్ మీద వస్తుంది, చాలా బాగుంది.
మీకు ఒక్కటని కాదండి, చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. అన్నీ షేర్ చేయలేరు. మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ అవ్వండి. కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఒక ఐడియా వస్తుంది.
ఇవన్నీ లైనింగ్ తాన్లు మేడం. ఇవన్నీ లైనింగ్ తాన్లు.
ఓకే.
ఇవి వచ్చేసి రూబీలు మేడం. ఇవన్నీ రూబీలు.
ఓకే.
అరవింద, అమర్పాలి అన్ని రకాల రూబీలు ఉంటాయి.
ఓకే. ఇది వచ్చేసి రూబీ మీద జకార్డ్ అంటండి.
రూబీ మీద జకార్డ్ ఇక్కత్ స్టైల్.
ఓకే.
దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. చాలా రకాల మోడల్స్, కలర్స్ అన్నీ మీకు చాలా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు పెట్టుబడి జాకెట్ ముక్కలు కావాలన్నా మీకు పెట్టుబడి జాకెట్ ముక్కలు కూడా చాలా రకాలు ఉంటాయి మేడం. అది పెట్టుబడి జాకెట్ ముక్కలు కూడా చాలా రకాలు ఉంటాయి మీకు.
ఇవన్నీ కూడా పెట్టుబడికి జాకెట్ ముక్కలండి.
ఇది లెనిన్ అండి.
ఓకే.
మీకు ఇది కపుల్స్గా కూడా వాడుకోవచ్చు అండి. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి మేడం.
ఓకే. డిజైన్ కూడా భలే ఉందండి సింపుల్గా.
ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. మీరు స్కాలప్ చేయించుకోవచ్చు.
ఓకే.
ఇది కాటన్ బేసిక్ మీద మీకు ఏమన్నా లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా, ఇప్పుడు కోన్ స్టైల్ ఇది కుట్టించుకోవాలన్నా, లెహంగా కుట్టించుకోవాలన్నా చాలా బాగా వస్తుంది మేడం. చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి జకార్డ్ వస్తుందండి. మీకు ఇది జకార్డ్ కూడా బాగుంటుంది, మల్టీపర్పస్.
ఓకే.
ఇందులో కూడా చాలా కలర్స్ అవి చాలా అవైలబుల్గా ఉన్నాయండి.
అవును.
స్ట్రైట్ కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇది చాలా బాగా వస్తుంది.
ఓకే.
ఇది రేయాన్ అండి.
ఓకే.
ఇది కూడా స్ట్రైట్ కుర్తీస్కి ఈజీ వాషబుల్ మెటీరియల్ అనమాట. మిషన్లో వేసినా బాగానే ఉంటుంది, మైల్డ్గా చేసుకున్నా బాగానే ఉంటుంది.
ఓకే.
ఇది ఫ్రీ వాషబుల్ అన్నమాట.
ఓకే.
వీటిలో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, డిజైన్స్ అండి.